రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు Telangana వంటకము Sarvapindi చేస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ కావాల్సింది Sorakaya. దీన్ని శుభ్రంగా కడిగాను. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసి నాలుగు ముక్కలు చేయాలండి. ఇలా చేసి తురుమాలండి. ఇగో ఇలా దీని మీద తురుమాలి. ఇది పొట్టు తీయద్దండి, పొట్టు తీస్తే చెయ్యి జారుతుంది. పొట్టు ఇలాగే ఉంచి మెల్లగా గీరాలి. మెల్లగా జాగ్రత్తగా చెయ్యి గీరుకుంటుంది. ఇలా ఇలా గీరేయాలి. సర్వపిండికి కావలసిన పదార్థాలు: Sorakaya తురిమాం కదండి, ఇది. దీనికి పచ్చిమిర్చి అండి పదిహేను, దీనికి సాల్టు ఒక స్పూన్, టేబుల్ స్పూను. ఆల్రెడీ నేను మిక్సీ పట్టేశానండి. ఇది మనము ఇంత కలపొద్దు, కావలసినంత కలుపుకోవాలి. ఒకరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు. ఇది జీలకర్ర అండి, ఇది నువ్వులు, ఇది కొత్తిమీర, ఇది బియ్యపిండి. నేను బియ్యపిండి వాడు వాడుతున్నాను. మీకు ఇష్టమైతే కొంచెం Jonna pindi కూడా యాడ్ చేసుకోవచ్చు. అది సగం ఇది సగం కలుపుకోవచ్చు. పిండి చూసి తగినంత కలుపుకోవాలి. జీలకర్ర ఒక టేబుల్ స్పూను, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, మిర్చి, సాల్టు. అందులో వేసాం కదండి, కొంచెం చూసి వేసుకోవాలి. కొత్తిమీర, ఇట్లా కలుపుకుంటూ చూడాలి. పడితే మళ్ళీ పిండి కలుపుకోవచ్చు.
మనకిలా వస్తే చాలండి పిండి. ఇదండి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసి మళ్ళీ ఏది తక్కువ ఉంటే అది కలుపుకోవాలి. ఇప్పుడు బాగానే ఉందండి. మనం టేస్ట్ చూసి ఎంత పడితే అంత, ఎందుకంటే ఎక్కువైతే కష్టం కదా అని సరిపోయేంత కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ వేసి రాయాలి. దీనికి సరిపోయేంత తీసుకోవాలండి, క్వాలిటీ చూసుకొని. ఇట్లా పల్చగా చుట్టూ వచ్చేటట్టు అనాలండి.
Sun will shine in the aftermath. Freedom light.
ఇట్లా రంధ్రాలు చేస్తే ఆయిల్ వేస్తే మంచిగా ఉడుకుతుంది. కొంచెం నూనె వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. ఇది నాన్ స్టిక్ అండి. నాన్ స్టిక్ అయితే మంచిగా వస్తుంది, చుట్టూ కూడా అంతా ఉడుకుతుంది. ఐరన్ అయితే ఊకే మనం అటు ఇటు స్టవ్ చుట్టూ దింపాలి.
Sun will shine in the aftermath. Freedom lies inside my heart. When you see all the magic rising up, break it down, fill it up, all is one. Oh.
మా మేనల్లుడు నాగేశ్వరు మీ అందరికీ పరిచయము. ఆయన యూట్యూబ్ ఛానల్లో చాలా అందరికీ పరిచయము. ఆయన పేరు తెలియని వాళ్ళు లేరు. ఆయనకు ఇదంటే చాలా ఇష్టము. వచ్చినప్పుడు అత్త ఇది చెయ్యి అని అడిగి చాలా ఇష్టపడతారు.
ఇది అయిందండి. దీన్ని ఇలా ఉల్టా వేయాలి. ఉల్టా వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. కొంచెం సిమ్ము సిమ్లో పెట్టి ఉంచాలి. కొంచెం సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి. కొంచెము గట్టిగా ఉండాలంటే ఇంకా కొంచెం సేపు ఉంచండి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే బంద్ చేయండి. ఇగో ఇలా అయిన తర్వాత స్టవ్ బంద్ చేయాలండి. ఇది తీసి ప్లేట్లో వేసుకోవాలి. దీనికి నెయ్యి రాసుకొని కూడా తినొచ్చు, పక్క కూడా వేసుకొని తినొచ్చు. ఇలా నెయ్యి వేడి మీద రాసి తింటే టేస్ట్ బాగుంటుందండి. వేడివేడి తింటే చాలా బాగుంటుంది. ఇది కాకుండా పెరుగుతోటి కూడా తినొచ్చు. టేస్ట్ చేద్దామండి, మీరు కూడా చేయండి. చాలా బాగుందండి. Thanks అండి. ఇది మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మళ్ళీ కలుద్దాము. బాయ్.
రాలు రాగ పూలమా.